ఏడుస్తూ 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 ఉదయకాలం ముందు దేవుని మందిరానికి వెళ్ళాలి అంటే మా తండ్రి గారు పర్మిషన్ తీసుకోవాలి. మా నాన్నగారు అల్లాటప్ప వ్యక్తి కాదండి.
అన్నిటిలో కూడా చాలా చాలా పండిపోయిన వ్యక్తి. ఆ క్షణములో మా నాన్నగారిని కానీ అడిగితే రేపో మాపో చచ్చేవాడు ఇప్పుడే చావచ్చు కదా అని చంపేసే విధానం కూడా ఉంచబడుతుంది.
ఆ క్షణములో మా నాన్నగారు అడిగితే రేపో మాపో చావచ్చు కదా అని చంపేసే విధానం కూడా
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అలాంటి వ్యక్తి ఉదయకాలం ముందు లేచాడు.
ఉదయకాలం ముందు లేచాడు.
ఉదయకాలం ముందు లేకగానే మమ్మను పిలిచాడు.
ఉదయకాలం ముందు లేకగానే మమ్మల్ని పిలిచాడు.
అమ్మా అమ్మా అన్నాడు.
అమ్మా అమ్మా అన్నాడు.
అనగానే ఏంటి నాన్న?
అనగానే ఏం నాన్న?
అమ్మా ఒకసారి నీతో మాట్లాడాలి, ఒకసారి నా దగ్గరికి రా, చెప్పు నాన్న.
అమ్మా అమ్మా ఒకసారి నీతో మాట్లాడాలి, ఒకసారి నా దగ్గరికి రా, చెప్పు నాన్న.
అమ్మా రాత్రి ఒక శబ్దాంతరంలోంచి వస్తున్న మాట నేను విన్నానమ్మా.
రాత్రి ఒక శబ్దంలోంచి వస్తున్న మాట నేను
ఎందుకో యేసు ప్రభు నన్నే పిలుస్తున్నట్లున్నాడమ్మా.
ఎందుకో యేసు ప్రభు నన్నే పిలుస్తున్నట్లున్నాడమ్మా.
అమ్మా నేను ఎలాగో కొన్ని దినాలకి నేను చనిపోతానమ్మా, కొన్ని దినాలకి నేను చనిపోతానమ్మా.
అమ్మా నేను ఎలాగో కొన్ని దినాలకి నేను చనిపోతానమ్మా, కొన్ని దినాలకి నేను చనిపోతానమ్మా.
మీ అమ్మ ఎప్పుడో చెప్పింది నాకు ఆ మాట.
మీ అమ్మ ఎప్పుడో చెప్పింది నాకు యేసు ప్రభు యేసయ్య చర్చికి వెళ్దాం రమ్మని చెప్పి ఎన్నోసార్లు చెప్పిందమ్మా.
యేసు ప్రభు దగ్గరికి, యేసయ్య చర్చికి వెళ్దాం రమ్మని చెప్పి ఎన్నోసార్లు చెప్పిందమ్మా. ఆ మాట నేను వినలేదమ్మా.
ఆ మాట నేను వినలేదమ్మా.
అమ్మా నేను శనివారం రోజున ప్రార్థన జరిగిద్ది అనుకుంటా, ఒకసారి దేవుని మందిరానికి వెళ్తానమ్మా.
అమ్మా నేను శనివారం రోజు ప్రార్థన జరిగింది అనుకుంటా, ఒకసారి దేవుని మందిరానికి వెళ్తానమ్మా.
ఈ మాట ఎప్పుడైతే ఆయన నోటి నుంచి వచ్చిందో మమ్మంది, నానా ఇప్పుడు కానీ ఈ మాట కానీ మావయ్య కానీ తెలిస్తే నిన్ను నన్ను బయటికి నెట్టేస్తాడు, చాలా ప్రమాదం, నీకు తెలుసు కదా
ఈ మాట ఎప్పుడైతే ఆయన నోటి నుంచి వచ్చిందో మమ్మంది, నానా ఇప్పుడు గాని ఈ మాట గాని మావయ్య గాని తెలిస్తే నిన్ను నన్ను బయటికి నెట్టేస్తాడు, చాలా ప్రమాదం, తెలుసు కదా తెలుసు కదా అని అంటున్నాడు.
అని అంటున్నాడు. అమ్మా ఎలాగైనా సరే ఎలాగైనా సరే మామయ్యను ఒప్పించమ్మా.
ఎలాగైనా సరే ఎలాగైనా సరే మావయ్యను ఒప్పించమ్మా.
బుధవారం నుంచి శనివారం రావటానికి ఎన్ని రోజులు ఉన్నాయండి?
బుధవారం నుంచి శనివారం రావటానికి ఎన్ని రోజులు ఉన్నాయండి?
హల్లెలూయా. బుధవారం తీసేయండి, గురు శుక్లు, శనివారం మూడో రోజున దేవుని మందిరంకి వెళ్ళాలని ఒక ఆశ.
బుధవారం తీసేయండి, గురు శుక్రులు, శనివారం మూడో రోజున దేవుని మందిరంకి వెళ్ళాలని ఒక ఆశ.
తెల్లారిన తర్వాత అడుగుతున్నానా
తెల్లారిన తర్వాత అడుగుతానా
ఆనందండి.
ఆనందం అంటే ఏ రోజో తెలుసా?
అంటే ఏ రోజో తెలుసా? గురువారం చర్చి మీద జరిగింది, శుక్రవారం అడుగుతాను ఆనంది.
గురువారం చర్చి జరిగింది, శుక్రవారం అడుగుతాను.
మా నాన్నగారితో మాట్లాడాలంటే ఒకటి సాయంత్రం పూట మాట్లాడొచ్చు,
మా నాన్నగారితో మాట్లాడాలంటే ఒకటి సాయంత్రం పూట మాట్లాడొచ్చు,
రెండు ఉదయకాలమందు లేచినప్పుడు మాట్లాడొచ్చు.
రెండు ఉదయకాలం లేచినప్పుడు మాట్లాడొచ్చు.
ఈ మాట వెనకాల ఉన్న అర్థం చాలా మందికి అర్థం అవ్వచ్చు.
ఈ మాట వెనకాల అర్థం చాలా మందికి అర్థం అవ్వచ్చు.
అమ్మా ఒకటి సాయంత్రం పూట మంచి కూర వండింది, ఆయన కావలసిన దాన్ని సిద్ధపరిచింది.
ఒకటి సాయంత్రం పూట మంచి కూర ఆయన కావలసిన దాన్ని సిద్ధపరిచింది.
సిద్ధపరిచి అప్పుడు అడిగిందండి, మా నాన్న ఎందుకో చర్చికి వెళ్ళాలనుకుంటున్నాడు, మరి ఏంటంటే అని ఒక్క మాట అండి.
సిద్ధపరిచి అప్పుడు అడిగిందండి, మా నాన్న ఎందుకో చర్చికి వెళ్ళాలనుకుంటున్నాడు, మరి ఒక్క మాట కేకేసాడంటే
కేకేసాడంతే పళ్ళు ఎగరేసాడు.
మనమేంటి, మన విధానం ఏమిటి, మనమేమిటి, మన పద్ధతి ఏమిటి, మనమేమిటి, మన ప్రయాణం ఏమిటి, మనమేమిటి, మన యొక్క గోత్రం ఏమిటి అనే మాట అండి.
మనమేంటి, మన విధానం ఏమిటి, మనమేమిటి, మన పద్ధతి ఏమిటి, మనమేమిటి, మన ప్రయాణం ఏమిటి, మనమేమిటి, మన యొక్క గోత్రం ఏమిటి అనే మాట.
నువ్వేమన్నాను, ఇదిగో ఏమైనా సరే రేపు మాపో ఆయన మరణకరమైన దినములో ఉన్నాడు, ఏమైనా సరే దేవుని మందిరానికి వెళ్ళాలని నన్ను పదే పదే సార్లు అడుగుతూనే ఉన్నాడు.
నువ్వేమన్నాను, ఇదిగో ఏమైనా సరే రేపు మాపో ఆయన మరణకరమైన దినములో ఉన్నాడు, ఏమైనా సరే దేవుని మందిరానికి వెళ్ళాలని నన్ను పదే పదే సార్లు అడుగుతూనే ఉన్నాడు.
కనుక ఆయన ఏమైనా సరే దేవుని మందిరానికి వెళ్తాడు అంట, నేను వెళ్ళనిస్తానంటే
ఆయన ఏమైనా సరే దేవుని మందిరానికి వెళ్తాడు అంట, నేను వెళ్ళనిస్తానంటే
దాదాపు ఐదు గంటలు జడ్జిమెంట్ అండి.
దాదాపు ఐదు గంటలు జడ్జిమెంట్,
ఐదు గంటలు జరిగింది. ఐదు గంటలు జరిగిన తర్వాత మీ సావు మీరు సావండి, కానీ నేను గాని నీవు గాని నా పిల్లలు గాని అతన్ని పట్టుకుని మందిరం దాకా తీసుకెళ్తాకి వీళ్ళేనే లేదు.
జరిగిన మీ సావు మీరు సావండి, కానీ నేను గాని నీవు గాని నా పిల్లలు గాని అతన్ని పట్టుకుని మందిరం దాకా తీసుకెళ్ళటానికి వీల్లేనే వీల్లేనే
జబ్బుతూ ఉన్నాడు, మంచాన పడి ఉన్నాడు.
జబ్బుతో ఉన్నాడు, మంచాన పడి ఉన్నాడు.
ఒక వ్యక్తి పట్టుకుని నడిపిస్తే తప్ప అతడు చేరవలసిన గమ్యస్థానానికి చేరడు.
ఒక వ్యక్తి పట్టుకుని నడిపిస్తే తప్ప అతడు చేరవలసిన గమ్యస్థానానికి చేరడు.
కనుక ఆ మాట మమ్మెందు కానీ చెప్పి చెప్పలేక, ఆ మాట చెప్పి చెప్పక చెప్పి చెప్పక శనివారం రోజున సాయంత్రం చెప్పిందండి.
కనుక ఆ మాట మమ్మెందు కానీ చెప్పి చెప్పలేక, ఆ మాట చెప్పి చెప్పక చెప్పి చెప్పక శనివారం రోజు సాయంత్రం చెప్పిందండి.
శనివారం రోజున సాయంత్రం చెప్పిన ఆ మాటను మా తాతగారు తీసుకుని ఆదివారం పునరుద్ధాన దినాన, విశ్రాంతి దినమున, పరిశుద్ధ దినాన, ప్రభు సిద్ధపరిచిన దినాన వెళ్ళాలని అతడిలో హృదయ అంతరంగము ప్రేరేపించి మంచంలో ఉన్న అతను మరలా లేచి, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
శనివారం రోజున సాయంత్రం చెప్పిన ఆ మాటను మా తాతగారు తీసుకుని ఆదివారం పునరుత్థాన దినాన, విశ్రాంతి దినమున, పరిశుద్ధ దినాన, ప్రభు సిద్ధపరిచిన దినాన వెళ్ళాలని అతనిలో హృదయ అంతరంగము ప్రేరేపించి మంచంలో ఉన్న అతను మరలా లేచి, ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
నిజమండి, మంచాన పడున్న అతడు దగ్గుకుంటూ దగ్గుకుంటూ లేచాడు.
మంచాన పడున్న అతడు దగ్గుకుంటూ దగ్గుకుంటూ లేచాడు.
లేచిన తల్లి మా అమ్మ అంటుంది, నాన్న ఎల్లగలవంటే, అమ్మా రేపు మాపు పోయేవాడికి ఇంకొకటి తోడెందుకమ్మా, నేను ఎట్టగొట్ట వెళ్తానమ్మా, ఎల్లమని అన్న మాటే నాకు ధన్యతమ్మా అని లేచాడండి.
లేచిన తల్లి మా అమ్మ అంటుంది, నాన్న ఎలగలవంటే, రేపు మాపు పోయేవాడికి ఇంకొకటి తోడెందుకమ్మా, నేను ఎట్టగొట్ట వెళ్తానమ్మా, ఎల్లమని అన్న మాటే నాకు ధన్యతమ్మా. లేచాడు.
లేచి తల చక్కగా స్నానం చేశాడు, పంచి కట్టుకున్నాడు, షర్ట్ వేసుకున్నాడు.
లేచి తల స్నానం చేశాడు, పంచి కట్టుకున్నాడు, షర్ట్ వేసుకున్నాడు.
ఆ దగ్గుకుంటూ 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 మాకు ప్రతి ఒక్క బార్డర్కి ఎలాగైతే కట్టు ఉందోనండి, దళ్ళి కట్టుండే ప్రతి స్థలానికి.
దగ్గుకుంటూ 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 మాకు ప్రతి ఒక్క బార్డర్కి ఎలాగైతే కట్టుందోనండి, దల్లి కట్టుండే ప్రతి స్థలానికి.
ఆ దడి పట్టుకుంటూ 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 ఇంచుమించు దాదాపు ఒక పది ఇళ్ళంత దూరం ఉన్న చర్చి రోడ్డు కవతల అలాగే దగ్గుకుంటూ రోగంతో రోగంతో లోపలికి వెళ్ళిపోయాడు ఎట్టగొట్ట.
ఆ దడి పట్టుకుంటూ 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 ఇంచుమించు దాదాపు ఒక పది ఇళ్ళంత దూరం ఉన్న చర్చి రోడ్డు కవతల అలాగే దగ్గుకుంటూ రోగంతో రోగంతో లోపలికి వెళ్ళిపోయాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
స్తోత్రం, హల్లెలూయా.
ఆ రోజు పగలు ఆ మందిరంలో గడిపిన తర్వాత మా అమ్మగారికి ఆ దడికడ కూర్చుని చూస్తుంది, నానెళ్ళాడు, ఎలా వస్తాడో ఎలా వస్తాడో ఎలా వస్తాడో, ఇంకా రాలేదు ఇంకా రాలేదు ఇంకా రాలేదు ఎదురు చూస్తుంది.
ఆ రోజు పగలు ఆ మందిరంలో గడిపిన తర్వాత మా అమ్మగారికి ఆ దడి కాడ కూర్చొని చూస్తుంది, నానెళ్ళాడు, ఎలా వస్తాడో ఎలా వస్తాడో ఎలా వస్తాడో, ఇంకా రాలేదు ఇంకా రాలేదు ఇంకా రాలేదు ఎదురు చూస్తుంది.
ప్రార్థన అంతా అయిపోయింది, దేవ దైవ సేవకులతో ప్రార్థన చేయించుకున్నాడు, యథాప్రకారంగా తిరిగి వస్తున్నాడు.
ప్రార్థన అంతా అయిపోయింది, దేవ దైవ సేవకులతో ప్రార్థన చేయించుకున్నాడు, యథాప్రకారంగా తిరిగి వస్తున్నాడు.
అయితే మందిరముకు ఎదురుగా ఒక సరుకు తోట ఉందండి, సముద్రం తీరాలు ఉంటాయండి సరుకు తోట.
అయితే మందిరముకు ఎదురుగా ఒక సరుకు తోట ఉందండి, సముద్ర తీరాలు ఉంటాయండి సరుకు తోట.
దాంట్లో ఒక కొమ్మ కోసుకున్నాడు మా తాతగారు.
దాంట్లో ఒక కొమ్మ కోసుకున్నాడు మా తాత.
కొమ్మ కోసుకుని కుర్రోడండి, కుర్రోడు ఎలా ఊపుకుంటూ వస్తాడు చూసే సరదాగా అలా వస్తున్నాడండి, గంతులేసుకుంటూ అలా వస్తున్నాడు.
కొమ్మ కోసుకుని కుర్రోడండి, కుర్రోడు ఎలా సరదాగా అలా వస్తున్నాడు, గంతులేసుకుంటూ అలా వస్తున్నాడు వస్తున్నాడు.
మా అమ్మగారు చూసింది, అయ్యో మా నాన్నకి పిచ్చ వచ్చేసినట్టుందయ్యా, పిచ్చ ముదిరిపోయినట్టుందయ్యా, జబ్బు పోయి ఇంకో జబ్బు ఏదో వచ్చినట్టుంది అని చెప్పి మమ్మ అంటుంది.
మా అమ్మగారు చూసింది, మా నాన్నకి వచ్చేసినట్టుందయ్యా, పిచ్చ ముదిరిపోయినట్టుందయ్యా, జబ్బు పోయి ఇంకో జబ్బు ఏదో వచ్చినట్టుంది అని చెప్పి మమ్మ అంటుంది.
ఆయన పాడుకుంటూ వస్తున్నాడు.
ఆయన పాడుకుంటూ వస్తున్నాడు.
నడిపిస్తాడు నా దేవుడు శ్రమలోనైనా నన్ను విడువడు.
నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువ.
ఆ పగలండి, ఆ పగల ఆ పాట పాడారు.
ఆ పగలండి, ఆ పగల ఆ పాట పాడారు.
ఆ పాట గుర్తుందేమో, ఆ పాట పాడుకుంటూ కొమ్మిసుకుంటూ వస్తా ఉన్నాడు.
ఆ పాట గుర్తుందేమో, ఆ పాట పాడుకుంటూ కొమ్మిసుకుంటూ వస్తా ఉన్నాడు.
ఏ దడి కూడా పట్టుకోలేదు, ఎందుకంటే ఆయనను యేసయ్య ముట్టాడు.
ఏ దడి కూడా పట్టుకోలేదు, ఎందుకంటే ఆయన యేసయ్య ముట్టాడు.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నిజమండి. సరిగ్గా గేటు దగ్గరికి వచ్చేసరికి మా అమ్మ అడుగుతుంది, ఏంటి నాన్న అలా ఉన్నావంటే, ఓసి పిచ్చ మోహం దాన్ని, యేసయ్య నన్ను ముట్టాడు.
సరిగ్గా గేటు దగ్గరికి వచ్చి దగ్గరికి వచ్చి మా అమ్మ అడుగుతుంది, ఏంటి నాన్న అలా ఉన్నావంటే, యేసయ్య నన్ను ముట్టాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
పది రోజుల్లో చనిపోతానన్న వ్యక్తి అండి యేసయ్య నన్ను ముట్టాడు అనేసరికి మా నాన్న అలాగ చూస్తా బెత్తర కళ్ళు వేసుకుని అట్టలు చూస్తున్నాడు.
పది రోజుల్లో చనిపోతున్న వ్యక్తి అండి యేసయ్య నన్ను ముట్టాడు. మా నాన్న అలాగ చూస్తా కళ్ళు
మా అమ్మ కూడా షాకులకి వెళ్ళిపోయింది.
మా అమ్మ కూడా షాకులకి వెళ్ళిపోయింది.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈయనను చూడగానే మమ్మకి స్టార్ట్ అయింది.
ఈయనను చూడగానే చూడగానే స్టార్ట్ అయింది.
రోగాలతోనూ రొప్పులతోనూ అప్పులతోనూ ఇబ్బందులు పడుతూ ఎవరు కూడా సహాయం చేయక నిరాశ జీవితంలో ఉంచబడిన మా బ్రతుకును నా తల్లి చూసి నా తల్లి చూసి ఇప్పుడు ఆయన వెళ్ళాడు, బాగుపడ్డాడు, నేను కడైతే నా కుటుంబము బాగుపడిద్ది.
రోగాలతోనూ రొప్పులతోనూ అప్పులతోనూ ఇబ్బందులు పడుతూ ఎవరు కూడా సహాయం చేయక నిరాశ జీవితంలో ఉంచబడిన మా బ్రతుకును బ్రతుకును నా తల్లి చూసి నా తల్లి చూసి ఇప్పుడు ఆయన వెళ్ళాడు, బాగుపడ్డాడు, నేను కడ వెళ్తే నా కుటుంబము బాగుపడింది.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నిజమండి, ఇదేదో కల్పించి చెప్పిన మాట కాదు, జీవితంలో జరిగిన రహస్య సత్యం ఇది.
నిజమండి, ఇదేదో కల్పించి చెప్పిన మాట కాదు, జీవితంలో జరిగిన సత్యం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
జీవితంలో జరిగిన సత్యం అండి ఇది.
జీవితంలో జరిగిన సత్యం అండి ఇది.
నాన్న వాళ్ళే మమ్మల్ని చంపటానికి ప్లాన్ చేశారు తెలుసా?
నాన్న వాళ్ళే మమ్మల్ని చంపటానికి ప్లాన్ చేశారు తెలుసా?
ఎలాగ చంపడానికి ప్లాన్ చేశారు తెలుసా అండి?
ఎలాగ చంపడానికి ప్లాన్ చేశారు తెలుసండి?
మమ్మ మందిరానికి వెళ్ళింది ఫస్ట్ బుధవారం రాత్రి, శనివారం రాత్రి వెళ్ళింది మా నాన్న ఒప్పించి.
మమ్మ మందిరానికి వెళ్ళింది ఫస్ట్ బుధవారం రాత్రి, శనివారం రాత్రి వెళ్ళింది మా నాన్న ఒప్పించి.
కానీ ఆదివారం పగలు దేవుని మందిరానికి వెళ్ళాలంటే మా వర్గం చూసిద్ది.
కానీ ఆదివారం పగలు దేవుని మందిరానికి వెళ్ళాలంటే మా వర్గం చూసిద్ది.
మొదట చెప్పాను కదండి,
మొదట చెప్పాను కదండి,
మా వర్గం చూసిద్ది.
మా వర్గం చూసి ఎవరన్నా కానీ చూస్తే మాకు ఒక కట్టడి ఉంది.
ఎవరైనా కానీ చూస్తే మాకు ఒక కట్టడుంది. ఎవరన్నా కానీ వర్గములో నుంచి రాంగ్ సైడ్ స్టెప్ వేస్తే ఆ వ్యక్తిని మూడున్నర సంవత్సరాలు వర్గములో నుంచి వేలి వేయాలనే కట్టడప్పుడు జారీ చేయబడ్డది.
ఎవరన్నా కానీ వర్గంలో నుంచి రాంగ్ సైడ్ స్టెప్ వేస్తే ఆ వ్యక్తిని మూడున్నర సంవత్సరాలు వర్గంలో నుంచి వేయాలనే కట్టడప్పుడు జారీ చేయబడ్డది.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆ కట్టడ నిలిచి ఉందంతే.
ఆ కట్టడ నిలిచి ఉందని నిలిచి ఉందని నిలిచి ఉందని.
కానీ ఆదివారం వెళ్ళాలంటే ఇబ్బంది అయిపోయింది.
కానీ ఆదివారం ఇబ్బంది అయిపోయింది.
ఒక ఆదివారం మానేసింది, మళ్ళీ యథా ప్రకారం బుధవారం వెళ్ళింది, శనివారం వెళ్ళింది, ఇంకొక ఆదివారం వచ్చింది, ఆదివారం కూడా మానేసింది.
ఆదివారం మళ్ళీ ప్రకారం బుధవారం వెళ్ళింది, శనివారం వెళ్ళింది, ఆదివారం వచ్చి ఆదివారం కూడా మానేసింది.
మరలా మూడో వారంలో ఏమి ఈమె రావట్లేదని దైవ సేవకులు ఒకసారి కనిపించి అడిగారు, అమ్మా బుధవారము శనివారము వస్తున్నావు కానీ ఆదివారం రావట్లేదేంటమ్మా చర్చికి అని చెప్పి అడిగారు.
మూడో వారంలో ఏమి ఈమె రావట్లేదని దైవ సేవకులు ఒకసారి కనిపించి అడిగారు, అడిగారు, అమ్మా బుధవారము శనివారము వస్తున్నావు కానీ ఆదివారం రావట్లేదేంటమ్మా చర్చికి అని చెప్పి అడిగి అడిగితే అయ్యా ఇలాంటి బాధ అయ్యా, ఇలాంటి ఇబ్బంది అయ్యా, మా పరిస్థితి ఎలాగయ్యా అంటే ఆయన చెప్పాడు, అమ్మా బుధవారం శనివారం కాదమ్మా, పునరుద్ధాన దినమున ప్రభు సన్నిధిలో కాలు పెట్టిన వాడు ధన్యుడు.
అడిగితే, అయ్యా ఇలాంటి బాధ అయ్యా, ఇలాంటి ఇబ్బంది అయ్యా, మా పరిస్థితి ఎలాగయ్యా అంటే ఆయన చెప్పాడు, అమ్మా బుధవారం శనివారం కాదమ్మా, పునరుద్ధాన దినమున ప్రభు సన్నిధిలో కాలు పెట్టిన వాడు ధన్యుడు అన్నాడు.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాట చెప్పాం కానీ ఇంకా మా నాన్నగారిని పట్టేటింది.
మాట చెప్పాను కానీ ఇంకా మా నాన్నగారిని ఏమైనా సరే ఆదివారమో వెళ్తా.
నేనేమైనా సరే ఆదివారమో వెళ్తా. పగలు వెళ్ళిందండి. ఎలా వెళ్ళిందో తెలుసా?
పగలు వెళ్ళిందండి. ఎలా వెళ్ళిందో తెలుసా?
ఒక బైబిల్ లేదు మాకు, మా అమ్మగారికి ఒక బైబిల్ లేదు.
ఒక బైబిల్ లేదు మాకు, మా అమ్మగారికి ఒక బైబిల్ లేదు.
మామూలు చీరతో, పాత చీరతో మామూలుగా యథాప్రకారం చర్చి దగ్గర దాకా వెళ్ళి లడక్కమని చర్చిలో కలిపింది.
మామూలు చీరతో, పాత చీరతో మామూలుగా యథాప్రకారం చర్చి దగ్గర దాకా వెళ్ళి నడకమని చర్చిలో.
అర్థమవుతుందండి?
అర్థమవుతుందండి?
ఎవడన్నా చూశాడా లేదా అని చెప్పేసి చూసి చూడనట్టుగా టక్కమంటే చర్చిలో కలిపింది.
ఎవడన్నా చూశాడా లేదా అని చెప్పేసి చూసి చూడనట్టుగా టక్కుమంటే చర్చిలో కానీ మామూలు కళ్ళండి.
కానీ మామూలు కళ్ళండి, ఆయన కనుదృష్టి లోకమంతా సంచరించినట్లు మాకు ఉన్నారుగా.
కనుదృష్టి లోకమంతా సంచరించినట్లు మాకు ఉన్నారుగా.
ఎవడో చూడనోడే చూశాడే.
ఎవడో చూడనోడే చూసాడే చూసాడే వాడు చూచి చూచి ఒరే ఆంజనేయుల భార్య చర్చికి వెళ్తుందిరా అని చెప్పి ఒక వారం అయింది.
వాడు చూచి, ఒరే ఆంజనేయుల భార్య చర్చికి వెళ్తుందిరా అని చెప్పి ఒక వారం అయింది. రెండో వారం కూడా నీకు ఆపెట్టారు.
రెండో వారం కూడా కాపెట్టారు.
రెండో వారం కూడా యథాప్రకారంగా నా తల్లి చర్చిలోకి టక్కుమంటే వెళ్ళిపోయింది.
రెండో వారం కూడా యథాప్రకారం నా తల్లి చర్చిలో
ఈ వార్త తీసుకుని పోయి ఊరు పెద్దలకి చెప్పేశారండి.
ఈ వార్త తీసుకుని పోయి ఊరు పెద్దలకి చెప్పేశారు.
ఊరు పెద్దలకి చెప్పగానే వెంటనే ఒక పెద్దని మా ఇంటికి పంపించారు.
ఊరు పెద్దలకి చెప్పగానే వెంటనే ఒక పెద్దని మా ఇంటికి పంపించారు.
మా నాన్నగారు వాళ్ళ బత్త కుట్టుకుంటూ ఉన్నారు.
మా నాన్నగారు వాళ్ళ బట్ట కుట్టుకుంటూ ఉన్నారు.
నేను పద్నాలుగు సంవత్సరాలు సముద్రం మీద ఏటేస్తున్నాడు, చేపలు పట్టినాడు.
నేను పద్నాలుగు సంవత్సరాల సముద్రం మీద ఏటేస్తున్నాడు, చేపలు పట్టినాడు.
అలాంటి ఆ యొక్క వృత్తి ధర్మముల మా నాన్న ఏం చేస్తున్నాడు, వాళ్ళ బత్త కొట్టుకుంటూ ఉన్న తర్వాత ఒక అతను వచ్చాడు, ఒక పెద్ద పెద్ద వచ్చి, అన్నయ్య నీతో మాట్లాడాలి ఒకసారి ఇటు రా అన్నాడు.
అలాంటి ఆ యొక్క వృత్తి ధర్మంలో మా నాన్న ఏం చేస్తున్నాడు, వాళ్ళ బట్ట కొట్టుకుంటూ ఉన్న తర్వాత ఒక అతను వచ్చాడు. పెద్ద వచ్చి, అన్నయ్య నీతో మాట్లాడాలి ఒకసారి రా అన్నాడు.
ఏంట్రా చెప్పన్నాడు.
ఏంట్రా చెప్పండి చెప్పండి ఏం లేదురా వదిలేంటి, ఆ చర్చికి వెళ్తుంది ఏమిటి, వెళ్ళకూడదు కదా, మనమేమిటి, మన విధానం ఏంటి, మనమేంటి, మన పద్ధతి ఏమిటి, మనమేంటి, మన వర్గం ఏమిటి, మనమేమిటి, మన యొక్క నడవడిక ఏమిటి, నీకు తెలుసు కదా ఈ పద్ధతిలో ఏమిట్రా వదిలేస్తుందిరా అని అడిగితే అడిగితే ఏం చేస్తారా
ఏం లేదురా, వదినేంటి ఆ చర్చికి వెళ్తుంది ఏమిటి, వెళ్ళకూడదు కదా, మనమేమిటి, మన విధానం ఏంటి, మనమేంటి, మన పద్ధతి ఏమిటి, మనమేంటి, మన వర్గం ఏమిటి, మనమేమిటి, మన యొక్క నడవడితే ఏమిటి, నీకు తెలుసు కదా ఈ పద్ధతిలో ఏమిట్రా వదిన వెళ్తుందిరా అని అడిగితే వెళ్తే ఏం చేస్తారా అన్న డైలాగ్. వెళ్తే ఏం చేస్తారా, ఏంట్రా ఏం చేస్తారంటావేంటి?
వెళ్తే ఏం చేస్తారు, ఏంట్రా ఏం చేస్తారంటే
ఇది కాని విషయం కానీ మన పెద్దలకు చెబితే ఏం చేస్తారో నీకు తెలియదా?
ఇది కాని విషయం కానీ మన పెద్దలకి చెబితే ఏం చేస్తారో నీకు తెలీదా?
ఒరే, నేను రోగాలతోనూ రొప్పులతోనూ నా బిడ్డలకు జబ్బులతో పడున్నప్పుడు తిండి తిప్పలు లేక నా పిల్లలకు ఒక పూట పెడితే రెండో పూట ఉపవాసం గడుపుతూ అలాగే గింజి నీళ్ళు తాగుతూ బ్రతుకుతూ ఉన్నప్పుడు ఎవడు కూడా వచ్చి ఒక మాట అడిగిన వాడు లేడురా, ఆదరించిన వాడు లేడురా.
నేను రోగాలతోనూ రొప్పులతోనూ నా బిడ్డలకు జబ్బులతో పడున్నప్పుడు తిండి తిప్పలు లేక నా పిల్లలకు ఒక పూట పెడితే రెండో పూట ఉపవాసం గడుపుతూ అలాగే గింజి నీళ్ళు తాగుతూ బ్రతుకుతూ ఉన్నప్పుడు ఎవడు కూడా వచ్చి ఒక మాట అడిగిన వాడు లేడురా, ఆదరించిన వాడు లేడురా, ఇప్పుడు నా భార్య చర్చికి వెళ్తుందని చెప్పేసి అడగటానికి నువ్వు వచ్చావేమిట్రా?
ఇప్పుడు నా భార్య చర్చికి వెళ్తుందని చెప్పేసి అడగటానికి నువ్వు వచ్చావేమిట్రా అని అన్నాడు. ఆ నువ్వు నువ్వు అలా మాట్లాడితే ఇది పద్ధతి కాదన్నాడు.
నువ్వు నువ్వు అలా మాట్లాడితే పద్ధతి కాదు.
నా తండ్రి ఒకటే చెప్పాడు, రే ఇప్పుడు వరకు నా పిల్లలు నా భార్య అనే వెళుతుంది, ఇప్పుడు నుంచి కూడా నేను చర్చికి వెళ్తా, ఏం చేసుకుంటావో చేసుకోరా అన్నాడు.
రేయ్, ఇప్పుడు వరకు నా పిల్లలు నా భార్య అనే వెళుతుంది, ఇప్పుడు నుంచి కూడా నేను చర్చికి వెళ్తా, ఏం చేసుకుంటావు చేసుకోరా.
హల్లెలూయా.
హల్లెలూయా.
వాస్తవం అండి ఇది.
వాస్తవం ఇది.
ఇప్పుడు నుంచి నేను కూడా చర్చికి వెళ్తాను, నువ్వేం చేసుకుంటావో చేసుకో.
ఇప్పుడు నుంచి నేను కూడా చర్చికి వెళ్తాను, నువ్వేం చేసుకుంటావు చేసుకో చేసుకో.
ఈ మాట ఇన్న అతను కోపంతో రగిలిపోయాడు.
ఈ మాట అతను కోపంతో రగిలిపోయాడు.
రగిలిపోయి త్వర త్వరగా వెళ్ళిపోయి గ్రామ పెద్దలకు అందరికీ పోగేసి చెప్పేశాడు.
రగిలిపోయి త్వర త్వరగా వెళ్ళిపోయి గ్రామ పెద్దలకి అందరికీ పోగేసి చెప్పేసి గ్రామ పెద్దలు ఒకే తీర్మానం చేశారు.
గ్రామ పెద్దలు ఒకే తీర్మానం చేశారు, ఆడితో మూడున్నర సంవత్సరాలు ఎవడు మాట్లాడటానికి వీలు లేదు.
ఆడితో మూడున్నర సంవత్సరాలు ఎవడు మాట్లాడటానికి వీలు లేదు.
నీళ్ళు ఇవ్వటం కానీ, ఏ కార్యక్రమానికి పిలవటానికి కానీ, ఏ విధానంలో కూడా వాడికి సహకరించొద్దు.
నీళ్ళు ఇవ్వటం ఏ కార్యక్రమానికి పిలవటానికి కానీ, ఏ విధానంలో కూడా వాడికి సహకరించ సంవత్సరాలు ప్రభు మహాకృప వల్ల అన్ని రోగాల నుంచి మేము బయటపడ్డాం.
సంవత్సరం రెండు సంవత్సరాలు గడిచింది. ప్రభు మహాకృప వల్ల అన్ని రోగాల నుంచి మేము బయటపడ్డాం. కానీ వీళ్ళకి పగ తీరకండి, మేము దేవుళ్ళు ఎదుగుతుంటే పగ తీరక
కానీ వీళ్ళకి పగ తీరకండి, మేము దేవుళ్ళు ఎదుగుతున్న పగ తీరక
మా ఐదుగురి మీద శాతపడి చేపించారండి.
మా ఐదుగురి మీద శాతపడి చేపించారు.
ఐదుగురు వీళ్ళు చంపేయాలి, మన దాంట్లో ఇబ్బంది కలిగింది, వీళ్ళని ఏమైనా సరే ఉంచకూడదు.
మన దాంట్లో ఇబ్బంది కలిగింది, వీళ్ళని ఏమైనా సరే ఉంచకూడదు.
ప్రయోగం చేపించి ఆ శాతపడి చేసి తీసుకొచ్చి మా స్థలంలోనే పెట్టారు ప్రియులారా.
ప్రయాగం చేపించి ఆ శాతపడి చేసి తీసుకొచ్చి మా స్థలంలోనే పెట్టారు.
మా స్థలంలో ఎప్పుడైతే అది పెట్టారో మొదటి స్థితి వచ్చింది మాకు.
మా స్థలంలో ఎప్పుడైతే అది పెట్టారో మొదటి స్థితి వచ్చింది.
భక్తిలో అంత నిలబడలేని స్థితి, అప్పుడు ఎదిరించలేని స్థితి.
భక్తిలో అంత నిలబడలేని స్థితి, ఎదిరించలేని స్థితి.
ఎప్పుడైతే ఆ ప్రభావం మా మీద చూపించబడుతుందో మేము ఇంకా కృంగిపోవడం ప్రారంభించాం.
ఎప్పుడైతే ఆ ప్రభావం మా మీద చూపించబడుతుందో మేము ఇంకా కృంగిపోవడం ప్రారంభించాం.
మీరు అనుకోవచ్చు, మొదట్లో మీ తాతగారు మాంత్రికుడు అన్నారు కదా, చేతబడి శక్తులు కూడా ఎదిరించే మంత్రతత్వం కలిగిన వాడు అన్నారు కదా అనుకోవచ్చు.
మీరు అనుకోవచ్చు, మొదట్లో మీ తాతగారు మాంత్రికుడు అన్నారు కదా, చేతబడి శక్తులు కూడా ఎదిరించే మంత్రతత్వం కలిగిన వాడు అన్నారు కదా అనుకోవచ్చు.
ఆయన మేము ప్రార్థనలోనికి రాకముందే ఒక విషయం చెప్పేసి వెళ్ళిపోయాడు.
ఆయన మేము ప్రార్థనలోనికి రాకముందే ఒక విషయం చెప్పేసి వెళ్ళిపోయాడు.
నేను ఎంతమందినైతే వదిలించానో, ఎంతమందికైతే బాగు చేశానో, ఎంతమందికైతే వైద్యం చేశానో అంతమందిని బాగు చేసిన వాళ్ళ మీద ఉన్న దురాత్మ శక్తులన్నీ ఇదిగో నన్ను చంపేసి తీసుకుని పోతున్నారని చివరిగా సాక్ష్యం చెప్పాడు.
నేను ఎంతమందినైతే వదిలించానో, ఎంతమందికైతే బాగు చేశానో, ఎంతమందికైతే వైద్యం చేశానో అంతమందిని బాగు చేసిన వాళ్ళ మీద ఉన్న దురాత్మ శక్తులన్నీ ఇదిగో నన్ను చంపేసి తీసుకుని పోతున్నారని చివరిగా సాక్ష్యం చెప్పాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
యేసు ప్రభువుని నమ్మాం. కానీ మొదటి స్థితి వచ్చేసింది, మరణకరమైన పరిస్థితి.
కానీ మొదటి స్థితి వచ్చేసి మరణకరమైన పరిస్థితి.
ఆ స్థితి తట్టుకోలేక నా తండ్రి చనిపోవటానికి ఈ గన్నవరం వచ్చాడు, ఒక బంధువులను చూద్దామని.
ఆ స్థితి తట్టుకోలేక నా తండ్రి చనిపోవటానికి ఈ గన్నవరం వచ్చాడు. ఒక బంధువులు చూద్దాం.
ఈ గన్నవరం ఎలుడ్రం దగ్గర ఒక బంధువులు వాళ్ళని చూద్దామని వచ్చాడు.
ఈ గన్నవరం ఏలుడ్రం దగ్గర ఒక బంధువులు వాళ్ళని చూద్దామని వచ్చాడు.
అక్కడ చూసి వాళ్ళతో దుఃఖంతో వేడటం ప్రారంభించారు.
అక్కడ చూసి వాళ్ళతో దుఃఖంతో వేడటం ప్రారంభించారు.
దుఃఖంతో వేడటం ప్రారంభించేసరికి అప్పుడు ఆమె ఒక మాట అంది, ఎందుకురా ఏడుతున్నావు, అసలు ఏం జరిగిందంటే నా పరిస్థితి ఎలాగూ, నేనేం చేయాలో అర్థం అవ్వట్లేదు, నేను చనిపోదాం అనుకుంటున్నా, నా పిల్లల్ని విడిచిపెట్టి ఇదిగో ఏండ్రు డబ్బా కొనుక్కొని వచ్చి ఇదిగో మీ ఇంటికి వచ్చాను, చివరిగా మిమ్మల్ని చూసి చనిపోదామని.
దుఃఖంతో వేడటం ప్రారంభించేసరికి ఆమె ఒక మాట, ఎందుకురా ఏడుస్తున్నావు, అసలు ఏం జరిగిందంటే నా పరిస్థితి ఎలాగూ, నేనేం చేయాలో అర్థం అవ్వట్లేదు, నేను చనిపోదాం అనుకున్నా, నా పిల్లల్ని విడిచిపెట్టి ఏండ్రు డబ్బా కొనుక్కొని వచ్చి మీ ఇంటికి వచ్చాను, చివరిగా మిమ్మల్ని చూసి చనిపోదామని చనిపోదామని ఆమె ఒక మాట చెప్పింది, మన దేవుడు సజీవుడు, సజీవుడు.
ఆమె ఒక మాట చెప్పింది, రే మన దేవుడు సజీవుడు రా. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మన దేవుడు సజీవుడు రా, నమ్మితే ఆయన నీ పక్షమున గొప్ప కార్యము చేస్తాడు రా.
మన దేవుడు సజీవుడు, సజీవుడు. నమ్మితే ఆయన నీ పక్షమున గొప్ప కార్యము చేస్తాడు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈ మాట చెప్పుగానే ఏం కార్యం ఏమో కానీ నాకు అసలు ఏం తల పని చేయట్లేదు.
మాట చెప్పుగానే ఏం కార్యం ఏమో కానీ నాకు అసలు ఏం తల పని చేయట్లేదు.
ఆమె ఒక మాట అంది, ఈ రాత్రి నేను చర్చి తీసుకెళ్తాను వస్తావా?
ఈ రాత్రి నేను చర్చికి తీసుకెళ్తాను,
ఈ రాత్రి నేను దేవుని మందిరం తీసుకెళ్తా వస్తావా?
ఈ రాత్రి నేను దేవుని మందిరం తీసుకెళ్తా వస్తావా?
సరే ఓకే అన్న.
సరే ఓకే.
ఎప్పుడైతే ఆ మాట ఆ మాట వెంటనే నా తండ్రి దగ్గరికి ఆయన చెప్పాడు, మీ ఐదుగురును చంపాలని ప్రయోగం జరిగింది, అది ఎక్కడో లేదు, నీ ఇంట్లోనే ఉందన్నాడు.
ఎప్పుడైతే ఆ మాట ఆ మాట వెంటనే నా తండ్రి దగ్గరికి ఆయన చెప్పాడు, మీ ఐదుగురును చంపాలని ప్రయోగం జరిగింది, అది ఎక్కడో లేదు, నీ ఇంట్లోనే ఉంది, ఇంట్లోనే ఉంది.
మా ఇంట్లో ఎలా ఉందండి అని మీరు అనుకోవచ్చు.
మా ఇంట్లో ఎలా ఉందండి అని మీరు అనుకోవచ్చు.
మూడున్నర సంవత్సరాలు వెలివేస్తే ఆ ఊర్లో బతకలేక వేరే ఊరు వెళ్ళిపోయాం.
మూడున్నర సంవత్సరాలు వెలివేస్తే ఆ ఊర్లో బతకలేక వేరే ఊరు వెళ్ళిపోయాం.
అవసరం దగ్గర అడవిలో బ్రతికామండి మూడు సంవత్సరాలు.
అవసరం దగ్గర అడవిలో బ్రతికామండి మూడు సంవత్సరాలు.
మేము మేము అక్కడికి పారిపోయామన్న సంగతి తెలిసి మా ఇంట్లో పాతేశారు.
మేము మేము అక్కడికి పారిపోయాం సంగతి తెలిసి మా ఇంట్లో పాతేశారు.
అది అది వచ్చి ఆయన తీసేశాడు.
అది వచ్చి ఆయన తీసేశాడు.
కానీ ఆ శాపం అండి మా మీదకి రాకోకుండా మా ఇంట్లో మా దొడ్లోనే ఐదు జీవాలు చనిపోయినాయి.
కానీ ఆ శాపం అండి మా మీదకి రాకోకుండా మా ఇంట్లో మా దొడ్లోనే ఐదు జీవాలు చనిపోయి ఐదు జీవాలు.
ఐదు జీవాలు.
హల్లెలూయా.
హల్లెలూయా.
సజీవులు సజీవులే.
సజీవులు సజీవులే.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అలా ప్రభు అయిన యేసుక్రీస్తుని మేము నమ్మి ప్రయాణిస్తున్న దినాలు,
ప్రభువైన యేసుక్రీస్తు మేము నమ్మి ప్రయాణిస్తున్న దినాలు
మా మీద ఏ ప్రయోగమైతే చేపించాడో, మమ్మల్ని చంపాలని ఏ పన్నాగం అయితే పన్నాడో అతడే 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 మరణించాడు.
మా మీద ఏ ప్రయోగమైతే చేపించాడో, మమ్మల్ని చంపాలని ఏ పన్నాగమైతే పన్నాడో అతడే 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 మరణించాడు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఒక మాట నేను చెప్పాలనుకుంటున్నాను.
ఒక మాట నేను చెప్పాలనుకుంటున్నాను.
ఏంటో తెలుసా? అది మీకు పగుంటే మీరు తీర్చుకోవద్దు, అది దేవునికి అప్పగించి ఆయన తీరుస్తాడు.
ఏంటో తెలుసా? మీకు పగుంటే మీరు తీర్చుకోవాలి, అది దేవునికి అప్పగించి అప్పగించి ఆయన తీరుస్తాడు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. అది ఎలాగో తెలుసా అండి?
హల్లెలూయా. అది ఎలాగో తెలుసా అండి?
వారిని దేవుని మందిరానికి నడిపించేటట్టు చేస్తాడు.
వారిని దేవుని మందిరానికి నడిపించేటట్టు చేస్తాడు.
చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి.
చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నిజమండి. ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత వారి కుటుంబం, ఇప్పుడు మమ్మల్ని ఎవరైతే వెలివేశారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు యేసు ప్రభువుని నమ్మారు.
ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత వారి కుటుంబం మమ్మల్ని ఎవరైతే వెలివేశారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు యేసు ప్రభువుని నమ్మారు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అలా నా వివాహ దినం వచ్చింది.
అలా నా వివాహ దినం వచ్చింది.
నా వివాహ దినం యొక్క ప్రారంభ దశ నుంచి ప్రారంభమైంది.
నా వివాహ దినం యొక్క ప్రారంభ దశ నుంచి ప్రారంభమైంది.
నువ్వు సేవకు వస్తావా రావా?
నువ్వు సేవకు వస్తావా రావా?
పద్నాలుగు సంవత్సరాలు దేవుడు నన్ను శోధించాడు.
పద్నాలుగు సంవత్సరాలు దేవుడు నన్ను శోధించాడు.
నేనన్నా చదువుకోలేదయ్యా, నాకు అక్షరం ఒక్కటి రాదయ్యా, నేను ఎలా నీ సేవ చేస్తానయ్యా?
నేను చదువుకోలేదు, నాకు అక్షరం రాదు, నేను ఎలా నీ సేవ చేస్తాను?
అయితే నా మాటనువా?
అయితే నా మాట లేదయ్యా, నేను ఎన్ని పనులైనా చేస్తాను, మీటింగ్ ఎంత ఖర్చు అయితే అంత ఖర్చు నేను పెట్టుకుంటానయ్యా, చేస్తానయ్యా, సేవకుడి పక్షం ఉంటానయ్యా అని చెప్పాను.
లేదయ్యా, నేను ఎన్ని పనులైనా చేస్తా, మీటింగ్ అనేది ఎంత ఖర్చు అయితే అంత ఖర్చు నేను పెట్టుకుంటానయ్యా, చేస్తానయ్యా, సేవకుడు పక్షాన ఉంటానయ్యా అని చెప్పాను. కానీ ఆయన నాకు పెట్టిన గాయాలు ఒక్కొక్కటండి, నరాలు తెగిపోయి గాయాలు పెట్టాడు.
కానీ ఆయన నాకు పెట్టిన గాయాలు ఒక్కొక్కటి నరాలు తెగిపోయి గాయాలు.
అక్కడికి కూడా నేను మాట లేదండి.
అక్కడికి కూడా నేను మాట లేదు.
నా భార్య నేను ఒకసారి ఇద్దరు మరణించిపోయాం వాహనం మీద.
నా భార్య నేను ఒకసారి ఇద్దరు మరణించు మరణించు వాహనం
ఆయన చెయ్యి పెట్టి ఆ మరణం నుంచి దేవుడు తప్పించాడండి.
ఆయన చెయ్యి ఆ మరణం నుంచి దేవుడు తప్పించాడు.
ఆ మరణం నుంచి దేవుడు తప్పించాడు, లేకపోతే ఇద్దరం చనిపోవాలి.
ఆ మరణం నుంచి దేవుడు తప్పించాడు, లేకపోతే ఇద్దరు చనిపోవాలి.
నేను చివరికి సేవకు రావటానికి ఒకే ఒక కారణం, నేను మాట చెప్పేసి నేను ముగించేస్తాను.
నేను చివరికి సేవకు రావడానికి ఒకే ఒక కారణం, మాట చెప్పేసి నాకు ఇచ్చిన సమయం రెండు నిమిషాలు.
నాకు ఇచ్చిన సమయం ఇంకొక రెండు నిమిషాలు ఉంది. నాకు వివాహమయ్యి ఈ సేవకు రాకముందు నాకు వివాహమయ్యి పద్నాలుగు సంవత్సరాలైంది.
నాకు వివాహమయ్యి సేవకు రాకముందు నాకు వివాహమయ్యి పద్నాలుగు సంవత్సరాలైంది.
అప్పుడు పద్నాలుగు సంవత్సరాలైనా నాకు బిడ్డలు లేరు,
పద్నాలుగు సంవత్సరాలైనా నాకు బిడ్డలు లేరు,
నాకు బిడ్డలు లేరు,
నాకు బిడ్డలు లేరు,
బిడ్డలు లేరని చెప్పేసి నేను మెడిసిన్ వాడటం ప్రారంభించాను.
బిడ్డలు లేరని చెప్పేసి నేను మెడిసిన్ వాడటం ప్రారంభించాను.
ఇక్కడ వాళ్ళు వెళ్ళిపోయినట్టున్నారు, ఆకలేసిందా? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఇదేనండి, ఇదే వచ్చింది చెప్పలే. పది సంవత్సరాలు సౌండ్ సిస్టమ్ పెట్టినాను నేను. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మధ్యలో బ్రేక్ వేశారు.
పద్నాలుగు సంవత్సరాలు మాకు వివాహమైన బిడ్డలు లేరండి.
పద్నాలుగు సంవత్సరాలు
లేకపోతే నేనేం చేశానంటే మెడిసిన్ వాడాను.
లేకపోతే నేను ఏం చేశానంటే మెడిసిన్ వాడు
మెడిసిన్ వాడుతా వాడుతూ ఉండగా
మెడిసిన్ వాడుతా వాడుతా ఉండగా
పిన్నమనేని హాస్పిటల్లో
పిన్నమనేని హాస్పిటల్లో
మెడిసిన్ వాడితే మెడిసిన్ ద్వారా శిశువు వచ్చాడు.
మెడిసిన్ వాడితే మెడిసిన్ ద్వారా శిశువు వచ్చాడు.
కానీ కానీ శిశువు పేగులోనే పేలిపోయాడు.
కానీ కానీ శిశువు పేగులోనే పేలిపోయాడు,
గర్భసంచిలోని పేగులోనే పేలిపోయాడు.
గర్భసంచిలో పేగులోనే
పేలిపోయి మరణకరమైన పరిస్థితి అండి.
పేలిపోయి మరణకరమైన పరిస్థితి.
అప్పటికి సేవ లేదు, ఏమి లేదు, నా పని నాది.
సేవ లేదు, ఏమి లేదు, నా పని నాది.
డాక్టర్లు ఒక మాట చెప్పారు,
డాక్టర్లు ఒక మాట చెప్పారు, ఈమె చనిపోదో చేయాలి.
ఈమె చనిపోద్దో బ్రతికితో మా తెలియదు, కానీ సర్జరీ నాగార్జున హాస్పిటల్లో చేశారని సర్జరీ.
నాగార్జున హాస్పిటల్ చేశారు.
నాలుగు లీటర్లన్నర బ్లడ్ కడుపులో దిగిపోయింది.
నాలుగు లీటర్లు కడుపులో దిగిపోయింది.
బీపీ ఏమో నాలుగు వందలకి పెరిగిపోయింది.
బీపీ ఏమో నాలుగు వందలు పెరిగిపోయింది.
షుగర్ ఇంచుమించు చాలా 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 డౌన్ అయిపోయింది.
షుగర్ ఇంచుమించు చాలా చాలా డౌన్.
కొనపురుతో కొట్టుకుంటూ మూడు సార్లు కోమాలోకి వెళ్ళిపోయింది.
కొనపురుతో కొట్టుకుంటూ మూడు సార్లు కోమాలోకి
ఒంటరి స్థితి, ఏం చేయాలో తెలియని పరిస్థితి, అధోగతి పాలైపోతుంది.
ఒంటరి స్థితి, ఏం చేయాలో తెలియని పరిస్థితి, అదొకటి పాలైపోతుంది.
ఒక పన్నెండు వేల రూపాయలు ఉంటాయి తీసుకొచ్చి అక్కడ పెడితే ఒక టెస్ట్కి తీసేసుకున్నారు.
పన్నెండు వేల రూపాయలు ఉంటాయి తీసుకొచ్చి అక్కడ పెడితే ఒక టెస్ట్ తీసేసుకున్నారు.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దేవునిలో ప్రయాణం చేస్తున్నా కానీ సరిగా దేవుని కొరకు నేను ప్రయాణము చేయట్లేదు.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దేవునిలో ప్రయాణం చేస్తున్నా సరిగా దేవుని కొరకు నేను ప్రయాణము చేయట్లేదు.
కానీ నిన్ను విడవను ఎడబాయననే మాట నిలిచే ఉంది.
కానీ నిన్ను విడవను ఎడబాయననే మాట నిలిచే ఉంది.
ఆమేన్.
ఆమేన్.
శోధన అనుభవించాను కానీ మరణానికి మాత్రం అవకాశం లేనే లేదు ప్రియులారా.
శోధన అనుభవించాను కానీ మరణానికి మాత్రం అవకాశం లేనే లేదు ప్రియులారా.
ఆమె హాస్పిటల్లో ఐసీలో ఉన్నప్పుడు ఆ ఐసీలోనండి, ఆ ఐసీలో నేను చూసి కన్నీళ్ళు పెట్టుకుని ఏంటి పరిస్థితి అనుకుని అప్పుడు ఒంటరిగా పోయి ఏడుస్తున్నప్పుడు దేవుని స్వరం మరలా వినపడటం ప్రారంభించింది.
ఆమె హాస్పిటల్లో ఐసీలో ఉన్నప్పుడు ఆ ఐసీలో ఐసీలో నేను చూసి నీళ్ళు పెట్టుకుని ఏంటి పరిస్థితి అనుకుని ఒంటరిగా పోయి ఏడుస్తున్నప్పుడు దేవుని స్వరం మరలా వినపడటం ప్రారంభించి, ఇప్పుడైనా నా పని చేయటానికి రావా?
ఇప్పుడైనా నా పని చేయటానికి రావా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
అయ్యా నేను ఎలా చేయగలనయ్యా, నాకు విద్య లేదయ్యా, ఎవరన్నా ఏమైనా అడిగితే నేను సమాధానం చెప్పలేను కదయ్యా, నన్ను ఏం చేయమంటావు అంటే ఒక మాట ఆయన అన్నాడండి, నిలబడి నీవుండు, మాట్లాడువాడు నేనే.
అయ్యా నేను ఎలా చేయగలనయ్యా, నాకు విద్య లేదయ్యా, ఎవరన్నా ఏమైనా అడిగితే నేను సమాధానం చెప్పలేను కదయ్యా, నన్ను ఏం చేయమంటావు ఒక మాట ఆయన అన్నాడండి, నిలబడి నీవు మాట్లాడువాడు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
ఆ మాట తీసుకున్నప్పుడు ఆరు సంవత్సరాలు బయలుదేరాను.
ఆ మాట తీసుకున్నప్పుడు ఆరు సంవత్సరాలు ఇప్పుడు నేను సేవకు వచ్చి ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పరిపూర్ణంగా దేవుని మందిరం కట్టి ప్రారంభించింది రెండున్నర సంవత్సరాలు.
ఇప్పుడు నేను సేవకు వచ్చి ఆరు సంవత్సరాలు అయింది. ఆరు సంవత్సరాలు పరిపూర్ణంగా దేవుని మందిరం కట్టి ప్రారంభించినది రెండున్నర సంవత్సరాలు. ఈ రెండున్నర సంవత్సరాల్లో ఇరవై మందికి బాప్తీసం ఇచ్చాను.
ఈ రెండున్నర సంవత్సరాలు ఇరవై మందికి బాప్తీసం ఇచ్చాను.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మరి బిడ్డలు లేరా అండి అంటే నాకు ఒక కుమారుడు ఇచ్చాడు దేవుడు.
అంటే నాకు ఒక కుమారుడు ఇచ్చాడు.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ కుమారుని చూసండి, వివాహమైన రెండు సంవత్సరాలకి మా పిన్ని అన్న మాట ఇప్పుడు నోరు మూసుకునేటట్లు చేసింది.
కుమారుని చూసండి, వివాహమైన రెండు సంవత్సరాలకి మా పిన్ని అన్న మాట నోరు మూసుకునేటట్టు చేసింది.
ఏంటో ఆ మాట తెలుసా?
ఏంటో మాట తెలుసా?
ఈ ఈమెకి బిడ్డలు కలగట్లేదురా, ఇంకొక భార్యని చేసుకోరా అని చెప్పింది.
ఈమెకి బిడ్డలు కలగట్లేదురా, ఇంకొక భార్యని చేసుకోరా అని చెప్పింది.
ఆ మాటకి నేను ఒకే మాట చెప్పా, దేవుని సన్నిధిలో నేను ప్రమాణం చేసిన తర్వాత ఇంకొక స్త్రీని నేను నా ఆమేన్.
మాటకి నేను ఒకే మాట చెప్పాను, దేవుని సన్నిధిలో నేను ప్రమాణం చేసిన తర్వాత ఇంకొక స్త్రీని నేను నా ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఆ మాట చెప్పిన తర్వాత అండి, ఆ మాట చెప్పిన తర్వాత ఇప్పుడు మా పిన్ని నోటి మీద వేలేసుకుంది.
ఆ మాట చెప్పిన తర్వాత అండి, మాట చెప్పిన తర్వాత ఇప్పుడు మా పిన్ని నోటి మీద తెలుసు
ఆ బిడ్డను నేను చూపించాలనుకున్నాను, కానీ వాళ్ళు ట్రాఫిక్లు ఇరిగిపోయారు.
ఆ బిడ్డను నేను చూపించాలనుకున్నాను, కానీ వాళ్ళు ట్రాఫిక్ ఇప్పుడు ఆరింటికి బయలుదేరుతా విజయవాడ అక్కడ వారి దగ్గరే ఉండిపోయారు.
ఇప్పుడు ఆరింటికి బయలుదేరితే విజయవాడ అక్కడ వారి దగ్గరే ఉండిపోయారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
సేవా పరిచర్య గురించి కూడా ప్రార్థన చేయండి.
సేవా పరిచయం గురించి ప్రార్థన చేయండి.
నాకు ఇచ్చిన సమయం క్లోజ్.
నాకు ఇచ్చిన సమయం క్లోజ్.
ఆమేన్.
ఆమేన్.
చెప్పడం బోల్డ్ టైం ఉంది, బోల్డ్ ఉంది, కానీ అన్ని చెప్పడం ప్రాముఖ్యమైన విషయం.
బోల్డ్ టైం ఉంది, బోల్డ్ ఉంది, కానీ అన్ని చెప్పండి. ప్రాముఖ్యమైన విషయం, దేవుడు మొదట ఆయన సన్నిధికి నడిపించాడు.
దేవుడు మొదట ఆయన సన్నిధికి నడిపించాడు. రెండోది ఆయన కృపలో కృపలో ఉంచేటట్టు చేశాడు.
రెండోది ఆయన కృపలో కృపలో ఉంచేటట్టు చేశాడు.
మూడోది కావలసిన దాన్ని సమృద్ధిగా దేవుడిచ్చాడు.
మూడోది కావలసిన దాన్ని సమృద్ధిగా దేవుడు ఇచ్చాడు.
ఆమేన్.